నమస్తే ఫ్రెండ్స్, ఎన్టీ రామారావు గారు, ప్రశాంత్ నీల్ గారు వాళ్ళిద్దరు కలయికలో వస్తున్న డ్రాగన్ సినిమా అద్భుతంగా షూటింగ్ జరుగుతూ వెళ్ళిపోతుంది. హైదరాబాద్లో ప్రస్తుతానికి ఒక షెడ్యూల్ అయిపోయిందంట. మళ్ళీ ఇప్పుడు డిసెంబర్ అంటే రాబోయే డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా కంటిన్యూస్గా షెడ్యూల్ జరిగిద్దంట. అక్కడ ఒక వారం రోజులు గ్యాపించి జనవరి ఫస్ట్ నుంచో రెండు నుంచో మళ్ళీ జనవరి నెల మొత్తం కూడా శ్రీలంక, కేరళ, ఇంకా కొన్ని యూరోపియన్ కంట్రీస్లో కంటిన్యూస్గా షూటింగ్ జరిగిద్దంట. అంటే ఈ మూడు ప్లేసులు ఎక్కడో ఒక చోట. అయితే ఇప్పుడు ఇది కాదు న్యూస్. ఈ సినిమా వాళ్ళు ఫస్ట్ ఏ డేట్ని చెప్పారో రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై ఐదు, అదే డేట్కి హండ్రెడ్ పర్సెంట్ సినిమాని రిలీజ్ చేయటానికి ప్రశాంత్ నీల్ గారు, ప్రొడ్యూసర్స్ గారు హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తున్నారంట. ఇది అదిరిపోయే న్యూస్. ఇది కదా మనకు కావాల్సింది, ఇది కదా మనం కోరుకునేది ఎన్టీఆర్ ఫ్యాన్స్గా. అది అనమాట మ్యాటర్. సరే, ఇంకా ఏంటి ఆ కథా కథ చూద్దామండి. ఇప్పుడు ఈ సినిమా డిసెంబర్ మొత్తం, జనవరి మొత్తం, కుదరకపోతే ఫిబ్రవరి మొత్తం, ఈ మూడు నెలలు నాన్ స్టాప్గా ఒకరోజు రెండు రోజులు అటు ఇటుగా షూటింగ్ మాత్రం కంటిన్యూస్ జరిగిద్దంట. అయితే ఒక్కరా ఒక దేశంలో కాదు, పద్నాలుగు కంట్రీలు జరిగిద్దంట. ఏ పార్టీకి ఆ పార్ట్ పర్ఫెక్ట్గానే షూటింగ్ జరుగుతూ వెళ్ళిపోతూ ఉందంట. ఓకే, బాగానే ఉంది. ఒక పక్క ఒక పక్క బ్యాక్గ్రౌండ్ స్కోరు, ఒక పక్క సాంగ్స్, ఒక పక్క థీమ్స్, ఇవన్నీ కూడా కంపోజ్ చేసుకుంటున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఈ సినిమాలో ఫైటులు కంపోజింగ్కి లేకపోతే ఫైటుల్ని అరేంజ్ చేయడానికి హాలీవుడ్ నుంచి ఒక ఫైట్ మాస్టర్ని తీసుకొచ్చారంట. మన బాలీవుడ్ కాదు, టాలీవుడ్ కాదు, హాలీవుడ్ నుంచి ఒక ఫైట్ మాస్టర్ని. ఎందుకంటే మరి ఈ సినిమాలో ఫైటులు బ్రూస్లీ లెక్క ఉంటాయి. అవి కంపోజ్ చేయాలంటే మాత్రం కంపల్సరీ ఒక చైనా వాళ్ళు, అమెరికా వాళ్ళు కావాలి. వాళ్ళని మాత్రం తీసుకొస్తున్నారంట. ఇది అదిరిపోయే వార్త. ఈ సినిమాలో స్టోరీ ఎంత గట్టిగా ఉండిద్దో, పాటలు ఎంత మంచి గ్రిప్గా ఉంటాయో, అన్నిటికి మించి ఫైట్లు ఈ రెండింటిని మించి ఉంటాయంట. అంత అద్భుతంగా ఉంటాయంట. ఆ ఫైట్స్, ఆ బీజిఎం, ఆ background elevations, screen, colour matching అన్నీ మార్వలస్ అంట. ఇట్లన్నిటిని ఒక పక్క చేసుకుంటేనే రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై ఐదుకి సినిమా ఫస్ట్ పార్ట్ రిలీజ్ చేయడానికి ప్రశాంత్ నీల్ గారు, ఎన్టీఆర్ గారు హండ్రెడ్ పర్సెంట్ ప్రొడ్యూసర్స్ ట్రై చేస్తున్నారంట. నిజంగా ఈ వార్త వినంగానే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇది కదా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కోరుకునేది, ఇది కదా మనం కోరుకునేది. ఎందుకంటే దేవర తర్వాత వార్ టూ వచ్చింది. అసలు వార్ టూని సినిమాగానే మనం పరిగణించవద్దు, అది మన సినిమా కాదు. మరి ఇప్పుడు మన సినిమా డ్రాగన్, అందుకని ఇది ఎంత త్వరగా వస్తే అంత హ్యాపీగా ఫీల్ అవుతాం. అది ఫ్రెండ్స్, అందుకని నిజంగా నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది, ఫీల్ అయ్యాను, మీతో పంచుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.